విప్లవ సాత్వికుడు, అమరుడు కామ్రేడ్ ఎస్ఏ రవూఫ్ గారు మరి రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన తన తుది శ్వాస విడచడం జరిగింది. కార్మే కామ్రేడ్ చారు చారు మజుందార్ రాజకీయాలను ఈ ప్రాంతంలో పురుడు పోసుకోవాలంటే కామ్రేడ్ ఎస్ఏ రవూఫ్ గారే అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అయితే ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఫ్యాన్సిస్ట్ వ్యతిరేక నినాదాలకు వ్యతిరేకంగా అనేక ఉద్యమాలు నడిపినటువంటి కామ్రేడ్ రౌఫ్ గారు, ఎందుకంటే పీడిత ప్రజల విముక్తి కోసం, ఆకలి కన్నీరు లేని నవ సమాజ నిర్మాణం కోసం, పేద పెద్ద తారతమ్యం లేని సమాజం కోసం మరి పోరాటం చేసినటువంటి మహనీయుడు, అనేక ఇబ్బందులను ఎదుర్కొంటూ మరి ఏ క్లాస్ నుంచి డి క్లాస్లోకి వచ్చినటువంటి మహనీయుడు ఎవరైనా ఉన్నారంటే ఆయన కామ్రేడ్ ఎస్ఏ రవూఫ్ గారు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఈరోజు భారతదేశంలో నయవంచన, కుల వంచన, మరి మత వంచన, మరి ఈ విధంగా మతాలు కులాలు విభజించి పాలకులు దోపిడీ చేయడానికి మరి పో వాళ్ళు పోటీ పడుతూ ఉండారు. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పైన అనేక అత్యాచారాలు, హత్యలు, మానభంగాలు జరుగుతున్నా మాట్లాడినటువంటి సందర్భం లేని పరిస్థితికి ఈరోజు ప్రజలను నెట్టివేసే పరిస్థితికి ఈ పాలక ప్రభుత్వాలు తీసుకుపోతున్నారంటే ఒక్కసారి బహుజన ప్రజలారా ఆలోచించండి. మరి రౌఫ్ సార్ అటువంటి మహనీయులు బతికి ఉంటే బాహాటంగా వీళ్ళని ఎండగట్టే వాళ్ళు. మరి అతని యొక్క ఆలోచన విధానానికి మరి ఆయన చేసినటువంటి త్యాగాలను మనం గుర్తించుకొని మరి మహనీయుని యొక్క ఆలోచన విధానంలో మనమంతా మనకు చేతనైన సాయం చేస్తూ పేద ప్రజల కోసం పనిచేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలా. మరి సాయుధ పోరాటం చేయలేకపోయినా మరి అట్టడుగు వర్గాల కోసము మనమంతా వాళ్ళకి జరుగుతున్న అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని చెప్పేసి పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.